మీ పార్టీ అంటారు కదా బయట వాళ్ళు, అలాగే మా పార్టీ అంటే మన అందరి పార్టీ, chandrababu గారు, లోకేష్ బాబు గారు, మేము ఇప్పుడు నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ. కాబట్టి మా పార్టీ విధానం గురించి నేను చెప్పడానికి నాకు రైట్ ఉంది. దీన్ని తప్పుగా మాత్రం ఎవరో భావించద్దు, ఇతర పార్టీ వాళ్ళు సోదరులు కూడా చెప్తున్నా. ఇందులో నేను తెలుగుదేశం పార్టీ గురించే చెప్పాను, మీరు దయచేసి తప్పుగా మాత్రం ఇందులో అనుకోకండి. తెలుగుదేశానికి మాత్రం chandrababu naidu గారి తర్వాత దశ దిశ పార్టీకి లోకేష్ బాబు గారే, తర్వాత తెలుగుదేశం పార్టీకి chandrababu naidu గారి తర్వాత తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి లోకేష్ బాబు గారు.
టీడీపీ నేత buddha venkanna ఆధ్వర్యంలో టీడీపీ కార్యాలయంలో లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు కేక్ కట్ చేసి ప్రజలకు పంచిపెట్టారు. అనంతరం బుద్ధా మాట్లాడుతూ లోకేష్ ప్రజల నుంచి పుట్టిన నాయకుడన్నారు. chandrababu పాదయాత్రకు వచ్చిన ఆదరణ మళ్లీ లోకేష్ చేపట్టిన యువగళానికి వచ్చిందన్నారు. లోకేష్ ప్రజల్లో నుంచి ఎదిగిన నాయకుడన్నారు. chandrababu తర్వాత సీఎం పీఠం లోకేష్దే అన్నారు.